ఫ్రెండ్స్, ఒక నిమిషం ఆలోచించండి. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం కొడుకు చదువుకొని ప్రయోజకుడు అవుతాడని, ఇంటికి ఆసరాగా నిలుస్తాడని కన్న కలలు. కానీ ఒక్క తుపాకీ గుండు ఆ కలలన్నింటినీ కూడా కొన్ని సెకండ్ల వ్యవధిలోనే బూడిద చేసేసింది. బళ్ళారి నడి రోడ్డుపై రక్తం చిందింది. అక్కడ చనిపోయింది కేవలం ఒక యువకుడు మాత్రమే కాదు, మన ప్రజాస్వామ్య వ్యవస్థపై మనకున్నటువంటి నమ్మకం అన్నమాట. ఆ రక్తం మరకలు ఎవరివి? ఆ పేల్చిన తూటా వెనుక ఉన్నది ఎవరు? ఒక సామాన్య కార్యకర్త ప్రాణానికి ఈ రాజకీయాల్లో అసలు విలువ ఉంటుందా? ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది ఒక క్రైమ్ స్టోరీ గురించి అయితే కాదు, ఒక వ్యవస్థీకృత నేరం గురించి. అలాగే అధికారం కోసం ఆడే చదరంగంలో బలి పశువులవుతున్న సామాన్యుల కథ ఇది. కర్ణాటకలోని బళ్ళారి అంటేనే ఒకప్పుడు గనుల సామ్రాజ్యం. అక్కడ రాజకీయం అంటే కేవలం ఓట్లు, సీట్లు మాత్రమే కాదు, ధనబలం కూడా. ఇటీవలే అక్కడ జరిగిన ఆ గన్ ఫైరింగ్ ఉదంతం ఒక్కసారిగా దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఒక బహిరంగ ప్రదేశంలో వందల మంది చూస్తుండగా తుపాకీ గర్జించింది. ఒక అమాయక యువకుడు తన నాయకుడి మీద ఉన్న అభిమానంతోనో లేక ఆ పార్టీ మీద ఉన్న నమ్మకంతోనో అక్కడకు వెళ్ళిన ఒక సామాన్య కార్యకర్త నేల కొరిగాడు. అసలు అక్కడ ఏం జరిగింది? ఆ గొడవకు కారణం వ్యక్తిగత కక్షల లేక రాజకీయ ఆధిపత్య పోరాటమా? పోలీసులు చెప్తున్న వెర్షన్ ఏంటి? అలాగే ప్రత్యక్ష సాక్షులు చూసిందేంటి? మనం లోతుగా విశ్లేషిస్తే ఈ ఘటన వెనుక ఉన్న కొన్ని భయంకరమైన నిజాలు బయటకు వస్తాయి. సాధారణంగా ఇలాంటి గన్ ఫైరింగ్ ఘటనలు జరిగినప్పుడు వెంటనే దాన్ని ఆకస్మిక గొడవ అని కొట్టిపారేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కానీ ఒక రాజకీయ ఊరేగింపులో లేదా సమావేశంలో తుపాకీ ఎలా వచ్చింది? దానికి లైసెన్స్ ఉందా? ఒకవేళ ఉంటే అటువంటి ఉద్రిక్త పరిస్థితుల్లో దాన్ని ఉపయోగించే హక్కు ఎవరిచ్చారు? ఇక్కడ చనిపోయిన యువకుడి నేపథ్యం చూస్తే అతనేమీ ఎటువంటి నేర చరిత్ర లేని వ్యక్తి, కేవలం ఒక కుటుంబం కోసం కష్టపడే ఒక సాధారణ జీవి. మరి ఆ తూట అతనే ఎందుకు వెతుక్కుంటూ వచ్చింది? రాజకీయ నాయకులు తమ రక్షణ కోసం, తమ బలం నిరూపించుకోవడం కోసం చుట్టూ వందల మంది కార్యకర్తలను చేర్చుకుంటూ ఉంటారు. ఆ కార్యకర్తలకు నాయకుడి మీద ఉండేది ఒక రకమైనటువంటి బ్లైండ్ ఫైత్. తమ నాయకుడు గెలిస్తే తమ జీవితాలు మారిపోతాయని, తాము బాగుంటామని నమ్ముతారు. కానీ నిజాన్ని నిశితంగా పరిశీలిస్తే నాయకులు సురక్షితంగా ఏసీ గదుల్లోనో లేదా బుల్లెట్ ప్రూఫ్ కార్లలోనో ఉంటారు. వీధుల్లో కొట్లాటకు దిగేది, తుపాకీ గుండ్లకు ఎదురొడ్డి నిలబడేది మాత్రం కార్యకర్తలే. బళ్ళారి ఘటనలో కూడా అదే జరిగింది. ఇద్దరు నాయకుల మధ్య ఉన్న ఆధిపత్య పోరు ఒక సామాన్య ఇంట్లో దీపం ఆరిపోయేలా చేసింది. ఈ ఘటనపై జరుగుతున్న దర్యాప్తును గమనిస్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నిందితుడుగా భావిస్తున్న వ్యక్తికి ఉన్న రాజకీయ పలుకుబడి వల్ల కేసును నీరుగార్చే ప్రయత్నం జరుగుతోందా అన్న అనుమానాలు కూడా సామాన్య ప్రజల్లో వ్యక్తమవుతూ ఉంటాయి. ఒక ప్రాణం పోయినప్పుడు చట్టం తన పని తాను చేయాలి. కానీ ఇక్కడ రాజకీయం చట్టం కంటే బలంగా మారుతోంది. ఆ యువకుడి తండ్రి కన్నీళ్లు, తల్లి ఆవేదన ఏ రాజకీయ పార్టీ తీర్చగలదు? ఏ పరిహారం ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకురాగలదు?
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు బళ్ళారిలో జరిగింది రేపు మీ ఊర్లోనో మీ వీధిలోనో జరగవచ్చు. బళ్ళారి రాజకీయ చరిత్రను ఒకసారి చూస్తే అక్కడ ఫ్యాక్షన్ సంస్కృతి మరియు మైనింగ్ మాఫియా ప్రభావం దశాబ్దాలుగా కూడా ఉంది. ఆ ఆయుధ సంస్కృతి నేటికి ఇంకా సజీవంగానే ఉంది అనడానికి ఈ గన్ ఫైరింగ్ ఒక నిదర్శనం. యువతను తప్పుదోవ పట్టించి వారి చేతులకు కలానికి బదులు జెండాలు, కొన్నిసార్లు ఆయుధాలిచ్చే ఈ రాజకీయ క్రీడ ఇంకెన్నాళ్ళు సాగాలి? ఒక సామాన్య ఓటరుగా, ఒక పౌరుడిగా మనం దీన్ని కేవలం ఒక వార్తగా చూసి వదిలేయాలా? లేదు. ఇక్కడ ఒక బలమైన ప్రశ్న మనం వేసుకోవాలి. మనం ఎన్నుకున్న నాయకులు మనకు రక్షణ కల్పిస్తూ ఉన్నారా, లేక మన ప్రాణాలకే ముప్పుగా మారుతూ ఉన్నారా? చనిపోయిన ఆ కార్యకర్త కుటుంబ పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. ఆ ఇంటికి అతనే ప్రధానాధారం. రాజకీయ ఊరేగింపులకు వెళ్లేటప్పుడు ఏ యువకుడైనా సరే తన వెనుక ఉన్న కుటుంబాన్ని గుర్తించుకోవాలి. నాయకుల కోసం ప్రాణాలు ఇచ్చే ముందు ఆ నాయకులు మీ కుటుంబం కోసం ఏం చేస్తారో ఒక్క నిమిషం ఆలోచించుకోవాలి. బళ్ళారి ఘటనలో చనిపోయిన యువకుడి మరణం ఒక హెచ్చరిక. ఇది వ్యవస్థలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతోంది. పోలీసులు ఎందుకు అప్రమత్తంగా లేరు? ముందస్తు సమాచారం ఉన్న గన్ ఫైరింగ్ ఎలా జరిగింది? రాజకీయ సభల్లో ఆయుధాల వినియోగంపై కఠినమైన ఆంక్షలు ఎందుకు అమలు కావడం లేదు? సో ప్రస్తుతం ఈ కేసు కోర్టులో ఉంది, విచారణ జరుగుతోంది. కానీ ప్రజల కోర్టులో మాత్రం తీర్పు స్పష్టంగా ఉంది. ఇలాంటి హింసాత్మక రాజకీయాలకు స్వస్తి పలకాలి. ఒక సామాన్య యువకుడి మరణం కేవలం ఒక స్టాటిస్టిక్స్ మాత్రమే కాకూడదు. ఈ ఘటన ద్వారా సామాన్య ప్రజలు నేర్చుకోవాల్సింది ఏంటంటే, రాజకీయ వేడిలో మనం ఇచ్చే నినాదాలు మన ప్రాణాల కంటే ముఖ్యం కాదు. నాయకులు వస్తారు పోతారు, కానీ పోయిన ప్రాణం తిరిగి రాదు. ఈ బళ్ళారి ఉదంతం మనందరికీ కూడా ఒక పాఠం కావాలి. అధికార పార్టీ వారు ప్రతిపక్షం మీద, ప్రతిపక్షం వారు అధికార పార్టీ మీద ఆరోపణలు చేసుకోవడం సహజమే. కానీ ఈ గొడవల్లో బలి అవుతున్నది మాత్రం సామాన్యుడే. ఇప్పుడు ఆ యువకుడి మరణానికి బాధ్యులెవరు అని అడిగితే వ్యవస్థ మొత్తం మౌనం పాటిస్తుంది. ఆ తుపాకీ గురిపెట్టింది ఆ యువకుడి మీద కాదు, ఈ దేశ భవిష్యత్తు మీద. యువత రాజకీయాల్లో ఉండాలి, కానీ అది మార్పు కోసం కావాలి, మరణం కోసం కాదు. బళ్ళారి గడ్డపై చిందిన ఆ రక్తం సాక్షిగా మనం ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. హింసను ప్రేరేపించే నాయకులను, ఆయుధాలతో రాజకీయం చేసే సంస్కృతిని నిర్ద్వంద్వంగా వ్యతిరేకించాలి. చివరిగా ఒకటే మాట, బళ్ళారిలో చనిపోయిన ఆ యువకుడి ఆత్మకు శాంతి కలగాలంటే కేవలం సంతాప సందేశాలు సరిపోవు. నిందితులకు కఠిన శిక్ష పడాలి. అది ఏ పార్టీ వారైనా సరే చట్టం ముందు అందరూ కూడా సమానులే అని నిరూపించాలి. రాజకీయాల పేరుతో సామాన్యుల ప్రాణాలతో ఆడుకునే ఈ రక్త చరిత్రకు ఇక్కడితో ముగింపు పడాలి. ఆలోచించండి, మీ నాయకుడి విజయం కోసం మీరు పడే కష్టం మీ ప్రాణాల మీదకు వస్తే ఆ నాయకుడు మీ పక్కన ఉంటాడా? మీ కుటుంబాన్ని ఆదుకుంటాడా? డబ్బులైతే ఇవ్వచ్చు, కానీ చరిత్ర సాక్ష్యం చెబుతోంది, నాయకులు ఎప్పుడు కూడా సురక్షితంగానే ఉంటారు. బలి అయ్యేది మాత్రం అట్టడుగున ఉన్న కార్యకర్తలే. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకే విన్నపం, రాజకీయాలను అభిమానించండి, కానీ అంధాభిమానంతో ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. ఆ తల్లి కన్నీళ్లకు జవాబు చెప్పే ధైర్యం ఏ నాయకుడికి ఉంది? ఈ వ్యవస్థ మారాలి. ఆ మార్పు మన నుండే మొదలవ్వాలి. హింస లేని రాజకీయం, ప్రాణాలకు విలువ ఇచ్చే నాయకత్వం మనకు కావాలి. ఈ ఘటన గురించి మీ అభిప్రాయం ఏంటి? సామాన్య కార్యకర్తల భద్రత గురించి మన రాజకీయ పార్టీలు తీసుకుంటున్నటువంటి చర్యలు సరిపోతూ ఉన్నాయా? తప్పకుండా కామెంట్స్ లో తెలియజేయండి. ఆలోచించండి, ఎందుకంటే ప్రశ్న అడగడం మొదలు పెట్టినప్పుడే మార్పు మొదలవుతుంది. సో మీకు వీడియో నచ్చితే వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.